ఒక్కడే వస్తున్నానని తెలుసు కూడా వంద మందిని కాపలా పెట్టుకున్న మీరు మగాళ్ళ డబ్బు కాసుపడి పదవు కాసుపడి నా అన్న వాళ్ళని వెన్నపోటు పోడి చంపావు నువ్వు మగతనం గురించి మాట్లాడుతున్నావు బాడీ గార్డ్స్ లేకుండా గన్స్ లేకుండా ఎవరిని ఈక కూడా పీకలేరు ఎలా చెప్పుకుంటారో మీరు మగాలలే మీరు నిజంగా మగాలే అయితే మీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను కన్సు కత్తులు లేకుండా నన్ను చేతులతో కొట్టి చంపేయండి ఒక్కడొచ్చినా సరే ఒకేసారి అందరూ కలిసి వచ్చినా సరే నేను ఒక్క దెబ్బ కూడా తిరిగి కొట్టను నన్ను చంపేయండి మిస్ అయిందా ఆరో నిమిషం అనేది నేను కొట్టడం వల్ల త ఒక్కొక్కడిని ఒకే దెబ్బకి చంపేస్తా రెండో దెబ్బ ఉండదు రే నిన్ను నీ కొడుకుని మాత్రం కుక్కను కొట్టాడు కొట్టి చంపేస్తా మా నాన్న మీద రండి రా మగ తినవంటే ఎవడా ఇక్కడ మగాడు ఎందుకు ఆవేశపడతాం ఐ లైక్ దిస్